హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పాలకూర పప్పు చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చాలా క్విక్గా త్వరగా రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. job చేసే వర్కింగ్ ఉమెన్స్కైనా, బ్యాచిలర్స్కైనా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. ఎలాంటి టెన్షన్ అనేది లేకుండా వంట రాని వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ కుక్కర్లోకి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. అది టూ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అందులోకి చింతపండు యాడ్ చేసుకోవాలి. మనం పాలకూర పప్పులో ఎప్పుడైనా చింతపండు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నా సరే అయినా కూడా చింతపండు కూడా వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి. అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కారానికి తగినంత పచ్చిమిర్చి. నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను, మీరు ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఏ కర్రీలోకైనా కూడా. ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత పైనుంచి మనం సన్నగా తరిగి పెట్టుకొని చక్కగా వాష్ చేసుకున్న పాలకూర పైనుంచి యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా ఆకుకూర పప్పు చేసినప్పుడు కింద పప్పు అండ్ పైన ఆకుకూర వేసుకుంటే పప్పు అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు అది మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ తర్వాత మూత తీసేసి చక్కగా ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి ఆకులన్నీ కూడా గరిటెతో ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా స్మాష్ చేసుకోవాలి. పైన ఆకుకూర అంతా కూడా స్మాష్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి పప్పులోకి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకొని ఇలా వేడివేడి పప్పులోనే రుచికి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి పప్పులోకి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ముందుగా ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి. మనం పచ్చిమిర్చి ఆల్రెడీ పప్పులోనే వేసి ఉడికించుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా దంచి వేసుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. టేస్ట్ అనేది, ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ అస్సలు పోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా పసుపు వేసి ఫ్రై చేసుకొని ఈ పోపు అంతా కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకొని త్వరగా మూత పెట్టేసుకోవాలండి. ఎప్పుడైనా పోపు చారులో కానీ రసంలో కానీ మనం పోపు పెట్టితే అది వేసిన తర్వాత త్వరగా మూత పెట్టేయాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ కానీ స్మెల్ కానీ పోకుండా ఉంటుంది. అలా పోపు తర్వాత కాసేపటి తర్వాత మూత తీసి చక్కగా పోపు అంతా కూడా కలిసేలాగా కలుపుకోవచ్చు. పోపు వేయంగానే మనం మూత పెట్టేసుకోవాలి ఏ పోపులోకైనా. అంతే అండి, రెడీ అయిపోయింది పాలకూర పప్పు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా చిట్కాలు నచ్చితే లైక్ చేయండి. Thank you.